ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. కర్కాటక రాశి వారికి మార్చి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కమెంట్ చేయండి. కర్కాటక రాశి వారికి మార్చి నెలలో పట్టబోయేటువంటి అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఈ రాశి జాతకులకు మార్చి నెలలో గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం వలన వీరు ఈ నెలలో అదృష్టాన్ని విపరీతంగా పొందబోతున్నారు. చంద్రుని ప్రభావంతో కర్కాటక రాశి వారికి భావోద్వేగాలు, ఊహాశక్తి పెరిగి వారు తమ లక్ష్యాల దిశగా స్థిరంగా నడుస్తారు. కర్కాటక రాశి వారు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. సున్నితమైన మనస్సు కలిగి ఉంటారు. ఇతరుల అవసరాల గురించి సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఈ స్వభావం వారి జీవితంలో అనేక మంది నుండి గౌరవాన్ని, ప్రేమను పొందేలా చేస్తుంది. గతంలో మిమ్మల్ని ఎవరైతే అవమానాలకు, ఇబ్బందులకు గురి చేస్తున్నారో వారిపై మీరు విజయాన్ని సాధించగలుగుతారు. కర్కాటక రాశి వారు ఏది చేసినా కుటుంబం, ప్రియమైన వారి కోసం చేస్తారు. వారికి కుటుంబమే ప్రపంచం. గతంలో మీరు ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా మీ ప్రేమ, అంకిత భావం మిమ్మల్ని ముందుకు నడిపించింది. అయితే ఈ మార్చి నెలలో ఈ స్వభావం మీకు మరింత మేలు చేయబోతుంది. ఎందుకంటే గ్రహాల అనుకూలత మీ ప్రయత్నాలు రెట్టింపు చేస్తుంది. మీ అసాధారణమైన స్మరణ శక్తి, అంతర్జ్ఞానం, ఇతరులను అర్థం చేసుకునే శక్తి ఈ నెలలో మరింత ప్రకాశిస్తాయి. దీనివల్ల మీరు మరింత గొప్ప విజయాలు సాధించగలుగుతారు. ఇక మార్చి నెలలో కర్కాటక రాశి వారికి ఆర్థిక పరిస్థితి విషయంలో చూస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో మీ ఖర్చులు ఎక్కువగా ఉండి మీరు సంపాదించే డబ్బులు ఇతరుల కోసం ఖర్చు చేస్తూ మీ అవసరాలను నిర్లక్ష్యం చేసేవారు. కానీ ఈ నెలలో ఆదాయం పెరిగి ఖర్చులు తగ్గి భవిష్యత్తు కోసం పొదుపు చేసుకునే అవకాశం లభిస్తుంది. గృహ నిర్మాణం, వాస్తు మార్పులు, ఇంటి అలంకరణకు కూడా ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారు తమ వృత్తిలో స్థిరత్వాన్ని, భద్రతను కోరుకుంటారు. మార్చి నెలలో మీకు ఆర్థిక భద్రత, స్థిరత్వం లభిస్తాయి. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. పాత బకాయిలు, అప్పులు తీర్చుకోగలుగుతారు. కొత్త ఆర్థిక లావాదేవీలు సాఫీగా జరుగుతాయి. భూమి, ఇల్లు, వాహనం వంటి స్థిరాస్తి కొనుగోలుకు అనుకూలమైన సమయమని చెప్పుకోవచ్చు. ఉద్యోగం చేస్తున్న వారు కూడా ప్రమోషన్లు, జీతం పెరుగుదల వంటి శుభవార్తలను వినగలుగుతారు. గతంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న వారు ఈ మార్చి నెలలో వాటి నుండి బయటపడి స్థిరమైన ఆర్థిక స్థితిని సాధించడం చూస్తారు. మీరు చాలా కాలంగా కొనాలనుకున్న వస్తువులు, ముఖ్యంగా ఇంటికి సంబంధించిన వస్తువులు కుటుంబ సభ్యుల కోసం కానుకలు ఇవ్వగలుగుతారు. వ్యక్తిగత జీవితంలో కూడా కర్కాటక రాశి వారికి మార్చి నెల అద్భుతమైన మార్పులు తీసుకువస్తుంది. గతంలో మిమ్మల్ని అర్థం చేసుకోలేక మీ భావోద్వేగాలను గౌరవించని వారికి ఇప్పుడు మీ విలువ తెలిసొస్తుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోతాయి. అందరూ ఒక్కటై ఉంటారు. మీరు కుటుంబ సభ్యుల పట్ల చూపించే నిస్వార్థమైన ప్రేమ, అంకిత భావం ఇప్పుడు మీకు మరింత ఆనందాన్ని, గౌరవాన్ని తెస్తాయి. ఎన్నో ఏళ్లగా వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్న కర్కాటక రాశి వారికి ఈ నెలలో వివాహ సంబంధమైన శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంది. వివాహితులైన కర్కాటక రాశి వారికి కుటుంబంలో సంతోషం, ఆనందం నెలకొంటుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంది. మీ సున్నితమైన మనస్తత్వం, సానుకూల దృక్పథం, భావోద్వేగాలను అర్థం చేసుకునే సామర్థ్యం వల్ల ఇతరులు మిమ్మల్ని ప్రేమించి గౌరవిస్తారు. మీ చుట్టూ ఉన్నవారు మీ స్నేహాన్ని, ప్రేమను కోరుకుంటారు. కుటుంబంలో మీ అభిప్రాయాలకు విలువ పెరుగుతుంది. సహాయం అవసరమైన వారికి మీరు సహాయం చేసి వారి హృదయాలలో స్థానం సంపాదించుకుంటారు. సమాజంలో మీ స్థానాన్ని మరింత పెంచుకుంటారు. కర్కాటక రాశి వారి ఆరోగ్య విషయాల గురించి మాట్లాడుకున్నట్లయితే మార్చి నెలలో మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కర్కాటక రాశి వారు స్వభావరీత్యా భావోద్వేగాలకు లోనవుతూ ఉంటారు. ఇతరుల కష్టాలు చూసి బాధపడతారు. దీనివల్ల కొన్నిసార్లు మానసిక ఒత్తిడికి గురవుతారు. అయితే మార్చి నెలలో ఈ విషయాల గురించి కొంచెం జాగ్రత్త వహించాలి. మీరు మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వాలి. ధ్యానం, యోగా, సరైన ఆహార నియమాలు పాటిస్తే ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉంటారు. నిద్రలేమి, ఒత్తిడి, జీర్ణ సంబంధిత సమస్యలు గతంలో ఉన్నవారు కూడా మెరుగైన ఆరోగ్యం వైపు అడుగులు వేస్తారు. తిండి విషయంలో జాగ్రత్తగా ఉండండి. తేవైన నీరసం కలిగించే ఆహారం తగ్గించండి. మార్చి నెలలో మీ ఆరోగ్యం మెరుగుపడి మానసిక, శారీరక శక్తి పెరుగుతుంది. దీనివల్ల మీరు ఎక్కువ పనులు సమర్థవంతంగా చేయగలుగుతారు. మీ శరీరంలో శక్తి నిండి ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మీరు సంతోషంగా, ఆరోగ్యంగా ఈ నెలను గడుపుతారు. కుటుంబం కోసం చూపించే శ్రద్ధలో కొంత సమయాన్ని మీ ఆరోగ్యం కోసం కూడా కేటాయించడం మర్చిపోవద్దు. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబానికి మేలు చేయగలుగుతారు. మార్చి నెలలో కర్కాటక రాశి వారు వృత్తిపరంగా గొప్ప విజయాలను సాధిస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఉద్యోగం చేస్తున్న వారు వారి పై అధికారుల నుండి ప్రశంసలను అందుకుంటారు. కొత్త బాధ్యతలు లభిస్తాయి. మీరు గతంలో చేసిన పనులకు ఇప్పుడు గుర్తింపు లభిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మార్చి నెలలో మంచి అవకాశాలు లభిస్తాయని చెప్పుకోవచ్చు.
వ్యాపారులు తమ వ్యాపారాన్ని విస్తరించుకునే అవకాశం లభిస్తుంది. కొత్త పెట్టుబడులు, భాగస్వాములు మీ వ్యాపారానికి మేలు చేస్తారు. మీరు చేసే ఏ పనిలోనైనా అదృష్టం, సత్ఫలితాలు మీ వైపు ఉంటాయి. విద్యార్థులు తమ చదువుల్లో రాణిస్తారు. పరీక్షలలో మంచి ఫలితాలను సాధిస్తారు. గతంలో విజయం సాధించలేకపోయినా ఇప్పుడు విజయం తప్పకుండా సాధించి తీరుతారు. మీ ప్రతిభ, సామర్థ్యం, అంకితభావం అందరికీ తెలుస్తాయి. ఇంతకాలం అవకాశం రాలేదని బాధపడుతున్న కర్కాటక రాశి వారికి ఇప్పుడు అనుకోని అవకాశాలు, అదృష్టం కలిసొస్తాయి. మీరు మీ అంతర్జ్ఞానాన్ని, భావోద్వేగ బుద్ధిని ఉపయోగించి నిర్ణయాలు తీసుకుంటే మీరు చేసే ప్రతి పనిలో విజయం మీ మీదే అవుతుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు నిర్వహించగలుగుతారు. ఎందుకంటే మీకు గ్రహాల మద్దతు పూర్తిగా లభిస్తుంది. కర్కాటక రాశి వారు మార్చి నెలలో భావోద్వేగాలను అర్థం చేసుకోవడంలో, వాటిని సరిగా వ్యక్తపరచడంలో మరింత నేర్పగలవారవుతారు. గతంలో మీరు ఎవరితోనైనా అపార్థాలు, మనస్పర్ధలు కలిగి ఉంటే వాటిని ఈ నెలలో సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. మీ భావోద్వేగాలను అర్థం చేసుకునే సామర్థ్యాన్ని ఇతరుల ప్రయోజనాల కోసం ఉపయోగించండి. మీకు సృజనాత్మక అంశాలపై ఆసక్తి ఉంటే ఈ సమయం దాన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కళలు, సంగీతం, నృత్యం, రచన వంటి రంగాలలో మీరు మరింత ప్రకాశిస్తారు. కర్కాటక రాశి వారికి ఉన్న సున్నితమైన మనస్సు, ఊహాశక్తి ఇప్పుడు మీకు మరింత ఉపయోగపడతాయి. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, మంచి గ్రంథాలు చదవడం, మంచి వ్యక్తులతో సాంగిత్యం చేయడం వల్ల మీరు మానసికంగా మరింత బలపడతారు. ఆధ్యాత్మిక జ్ఞానం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఇవన్నీ కూడా మార్చి నెలలో మీరు సాధించగలుగుతారు. మీలో ఉన్న భావోద్వేగాలను సమతుల్యంగా ఉంచుకుంటూ సామర్థ్యం, అంకిత భావం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తాయి. మీరు చేసే ప్రతి పనిలో మిమ్మల్ని మీరు నిరూపించుకుంటారు. మార్చి నెలలో కర్కాటక రాశి వారికి సమాజంలో మంచి గుర్తింపు, మర్యాదలు పెరుగుతాయి. గతంలో మిమ్మల్ని తక్కువగా చూసిన వారు, మీ సున్నితమైన స్వభావాన్ని బలహీనతగా భావించిన వారు ఇప్పుడు మీ ముందు నిలబడలేరు. మీ ప్రేమ, అంకిత భావం, ఇతరుల కష్టాలను అర్థం చేసుకునే తీరు వీరిని ఆశ్చర్యపరుస్తాయి. మీరు చేసే సామాజిక కార్యక్రమాలు, ఇతరులకు సహాయం చేయడం, నిరుపేదలకు చేయూతనివ్వడం వంటి వల్ల మీకు మంచి పేరు వస్తుంది. మీరు ఆలోచించిన, ఆశించిన దానికంటే మీ జీవితం ఎక్కువగా మెరుస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మీరు ఆనందంగా, సంతోషంగా ఉంటారు. మీరు కుటుంబ సభ్యులతో కలిసి మంచి సమయాన్ని గడపగలుగుతారు. మీరు చేసే ప్రతి పని కూడా ఫలవంతం అవుతుంది. ప్రతి ఒక్కరు మిమ్మల్ని గౌరవించే విధంగా మీ ప్రవర్తన ఉంటుంది. గతంలో మీతో అనవసరంగా వివాదాలకు దిగిన వారు ఇప్పుడు మీ మంచితనాన్ని, సహనాన్ని చూసి క్షమాపణలు కోరుతారు. మీరు ఎంతకాలంగా వేచి చూస్తున్న సంతోషకరమైన క్షణాలు ఇప్పుడు మీ ముందు నిలుస్తాయి. మార్చి నెలలో కర్కాటక రాశి వారికి జీవితంలో గొప్ప మార్పులు జరగబోతున్నాయి. ఈ మార్చి నెలలో కర్కాటక రాశి వారికి ప్రతికూలతలు ఉంటే అవి క్షణికమైనవి మాత్రమే. మీ ప్రేమ, భావోద్వేగాలను అర్థం చేసుకునే సామర్థ్యం, స్పష్టమైన లక్ష్యాలు మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తాయి. మీరు మీ లక్ష్యాల వైపు నిరంతరం పయనిస్తూ సవాళ్లను అధిగమించి ముందుకు వెళ్తారు. చంద్రగ్రహం ప్రభావం వల్ల మీకు ఎంతో మానసిక బలాన్ని, శక్తిని, సున్నితత్వాన్ని ఇస్తుంది. మీరు చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. దీనితో పాటు మీ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు మీరు స్పష్టంగా, సున్నితంగా మాట్లాడండి. మీ భావోద్వేగాలను సరిగ్గా వ్యక్తపరచడం నేర్చుకోండి. దీనివల్ల మీరు అందరితో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ఇంట్లో పెద్దవారి అనుభవం, సలహాలు మీకు ఎంతో సహాయపడతాయి. అందరి దీవెనలు, ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. మార్చి నెలలో కర్కాటక రాశి వారికి అదృష్టం ఎప్పుడూ లేని విధంగా తోడుగా ఉంటుంది. గతంలో ఎన్నో ఏళ్లగా వేచి చూస్తున్న మంచి సమయాలు ఇప్పుడు మీ ముందు ఉన్నాయి. వీటిని సద్వినియోగం చేసుకుని మీ జీవితాన్ని మరింత అద్భు అద్భుతంగా, ఆనందంగా మలుచుకోండి. కర్కాటక రాశి వారికి మార్చి నెల అంతా విజయాలతో, ఆనందంతో, సంతోషంతో నిండి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.